ఈ robot ఒక పరుగు పందెంలో పాల్గొంటోంది. ఇంకా ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి పరుగు పందెం. దీనిలో humanoid రోబోట్లు మరియు మానవులు కలిసి పాల్గొన్నారు. ఈ పరుగు పందెం చైనాలోని బీజింగ్ యొక్క ఏజువాంగ్ జిల్లాలో జరిగింది. ఇది హైటెక్ కంపెనీలకు కేంద్రం మరియు ఈ రోబోట్లతో పాటు మెకానికల్ మరియు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ఉన్నారు. తద్వారా అవసరమైనప్పుడు మార్గంలో సహాయం చేయడానికి, సర్దుబాటు చేయడానికి. చాలా రోబోట్లు సాంకేతిక ఇబ్బందులను ఎదుర్కొన్నాయి. కొన్ని పడిపోయాయి, కొన్ని తడబడ్డాయి, మరికొన్ని ప్రారంభ స్థానం వద్దే కుప్పకూలిపోయాయి. కొన్ని రోబోట్లకు నిరంతరం మానవ పర్యవేక్షణ అవసరమైంది మరియు కొన్నింటినైతే నిలబడటానికి కూడా మద్దతు ఇవ్వవలసి వచ్చింది. ఈ marathon ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరం ఉంది మరియు మార్గంలో కొన్ని స్టాప్లు ఉన్నాయి. అక్కడ అవి ఆగి తమ బ్యాటరీలను మార్చుకోగలవు. ఈ పరుగు పందెంలో ఇరవైకి పైగా రోబోట్లు పాల్గొన్నాయి. అవి వేర్వేరు విశ్వవిద్యాలయాలు మరియు రోబోటిక్ సంస్థల నుండి వచ్చాయి. భద్రతా దృష్ట్యా ఈ రోబోట్లను వేర్వేరు ట్రాక్లపై పరిగెత్తించారు. ఇప్పుడు వీటిని చూస్తుంటే మనం ఎక్కడికి వెళ్తున్నామో అని నేను ఆలోచిస్తున్నాను. అవును, ఈ పరుగు పందెంలో టియాంగాంగ్ అల్ట్రా విజేతగా నిలిచింది. ఇప్పుడు ఈ ఏఐతో నడిచే humanoid రోబోట్లు మన ఏ సమస్యను పరిష్కరిస్తాయి మరియు మనకు ఏ సమస్యను తెచ్చిపెడతాయి? కామెంట్స్లో తెలపండి.